MKTV ప్రేక్షక మహాశయులందరికీ కూడా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఈ నవంబరు మాసమంతా కూడా అన్ని రాసుల వాళ్లకు ఎవరెవరికి ఏ ఏ విధముగా ఉండబోతూ ఉన్నది, ఎలా ఉంది, ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటిది తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఈ 12 రాసుల వాళ్లకు ఈ నవంబరు మాసమంతా కూడా ఒక్కసారి ఎవరెవరు వాళ్ళ వాళ్ళ వారి వారి జాతకం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతున్నది, ఎలా నడుచుకుంటే మేలు జరుగుతుంది, అభ్యున్నత పదములో ముందుకు వెళతారు అనేటువంటిది తెలుసుకుంటారు అనేటువంటి భావంతో తెలియజేస్తూ, ధనుస్సు రాశి వారికి ఈ నవంబరు మాసంలో ఎలా ఉంది అంటే మంచి ఫలితాలుగానే గోచరిస్తున్నాయి, అనుకూలవంతముగా ఉంది అని తెలియజేస్తూ ఉన్నాను. ఆధ్యాత్మికత వైపు అనేటువంటిది ఎక్కువగా చూస్తారు. ఇన్నాళ్ళ నుంచి పడినటువంటి శ్రమకు ఫలితముగా నాకు ఇది వస్తే బాగుంటుంది అనేటువంటి కోరికతో మీరు ఏదైతే అనుకుంటారో ఆ కోరికలు నెరవేరటానికి అనుకూలవంతముగా ఉన్నది. కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అనేటువంటివి ఎదురైనప్పటికీ కూడా అనుకూలవంతమైనటువంటి విధానముగానే ముందుకు వెళ్ళే విధముగానే మీ జీవితానికి అనుకూలవంతముగా ఉంది ఈ మాసము అనేటువంటిది గ్రహస్థితుల ప్రకారముగా తెలుస్తూ ఉన్నది. కొత్త నిర్ణయాలు చేయాలి అనుకున్నప్పుడు పాతవి కొన్ని పూర్తి కావాలి కదా అనేటువంటి భావనతో ఉంటారు. అవి అలా పెట్టి కొత్తది ప్రారంభం చేస్తే తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది గాక. అంతేకాకుండా చిన్న చిన్న వ్యాపారాలు ఎవరైనా మేము మొదలు పెట్టాలి అని అనుకునేటువంటి వాళ్లకు కానీ, లేదా వ్యాపారాలు చేస్తూ ఉండి మాకు కలిసి వస్తుందో రాదో అని ఆందోళనలో ఉండేటువంటి వాళ్ళకైనా ఈ మాసము చాలా బాగుంది, కలిసొస్తుంది, మేలు జరుగుతుంది. దీర్ఘకాలికముగా అనారోగ్యముతో బాధపడేటువంటి వాళ్లకు ఆరోగ్యము బాగుంటుంది. ధనము అనేటువంటిది ఏదో విధముగా మీకు చేతికి అందుతుంది. ఆ పనిని బట్టి ఆ పని సంపూర్ణము చేసుకుంటారు, మేలు జరుగుతుంది. బంధువుల యొక్క ఆదరణ, స్నేహితుల యొక్క ఆదరణ, కుటుంబములో ఉండేటువంటి వాళ్ళ యొక్క ఆదరణ, అన్ని రకాల మీకు సహకరించేటువంటి దానికి సిద్ధముగా ఉన్నారు. మీ యొక్క అడుగులు ఉన్నతమైనటువంటి వైపు వేయటానికి కావాల్సినటువంటి ఆలోచనలు మీకు కావాల్సినటువంటి వ్యక్తుల దగ్గర, మీ శ్రేయస్సు కోరుకునేటువంటి వాళ్ళ దగ్గర, మీ శ్రేయోభిలాషులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర అడిగి ఒక్కసారి తెలుసుకోండి, మీకు మేలు జరుగుతుంది. మీరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది ముఖ్యము కాబట్టి మీకు అనుకూలవంతమైనటువంటి వాళ్ళ దగ్గర, మీకు నమ్మకం ఉన్నటువంటి వాళ్ళ దగ్గర మీ జాతకము చూపించుకొని ఏదైనా పరిహారాలు లాంటివి ఉంటే చెయ్యండి. ఏదైనా ఒక నదీ స్నానము అనేటువంటిది చేయటం వలన ఈ మాసంలో మీకు తప్పకుండా పితృదోషాలు లాంటివి కానీ ఏమైనా ఉంటే పోవడానికి అనుకూలవంతముగా ఉన్నది. అలాగే శివాలయము యొక్క దర్శనం, శివుడి దర్శనం అనేటువంటిది చాలా ముఖ్యము. ప్రతి సోమవారము కూడా సోమవారము శివుడి యొక్క దర్శనము చేసుకోండి. దర్శనమాత్రము చేతనే మీకు పూర్ణత్వము కలుగుతుంది. ఎవరైతే ఈ మాసములో సోమవారము నాడు ఈ రాశి వాళ్ళు శ్రీశైలము అనేటువంటిది కానీ, లేదా కొమరవెల్లి మల్లన్న అనేటువంటి ప్రదేశము కానీ, ఈ ప్రదేశాలలో ఎక్కడికి వెళ్ళొచ్చినా తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది అనేటువంటిది తెలియజేస్తున్నాను ఈ రాశి వాళ్లకు. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు మీరు చేయవలసినటువంటిది ఏమిటి అంటే, ఇక్కడి నుండే బిల్వదళాలతో వెళ్ళాలి. బిల్వదళాలతో ఎప్పుడైతే అక్కడికి వెళతారో ఆద్యంత పర్యంతము ఇక్కడి నుంచి బిల్వము తీసుకువెళ్ళటం, అక్కడ కొనుక్కొని పెట్టడం పెద్ద గొప్ప విషయం కాదు. ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళటం అనేటువంటిది ఎప్పుడైతే జరుగుతుందో మీకు పితృకర్మలు ఏమైనా ఉంటే కనుక, పితృదోషాలు ఉంటే పూర్ణముగా పోవడానికి అనుకూలపడతాయి. అంతేకాకుండా సకల పాపహరణము, తెలుసో తెలియకో చేసినటువంటి పాపాలన్నీ కూడా పోతాయి అనేటువంటిది ఉన్నది. కాబట్టి అలా చెయ్యండి. అలా శ్రీశైలము కానీ కొమరవెల్లి మల్లన్న దర్శనము కానీ చేసుకుంటే సోమవారం నాడు కార్తీక మాసములో ఒక సోమవారం చేసుకున్నా సంతోషమే. మిగతా సోమవారాలు మీకు దగ్గరగా ఉన్నటువంటి శివాలయాలకు వెళ్ళవచ్చును సహజముగా. ఏదో ఒక సోమవారం అలా వెళ్ళండి, తప్పకుండా మీకు మేలు జరుగుతుంది అనేటువంటిది కనపడుతూ ఉన్నది. విద్యార్థిని విద్యార్థులు చాలా శ్రద్ధగా చదవాలి. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు బాగానే ఉంది, అనుకూలంగానే ఉంటుంది, లాభాలు వస్తాయి, ఇబ్బంది ఏమీ లేదు. కొత్తగా వ్యాపారాలు చెయ్యాలి అని అనుకునేటువంటి వాళ్లకు కొంచెం ఆగండి, కాలం కలిసి వస్తుంది, చేసుకుందరుగాక. ఉద్యోగ ప్రయత్నాలు కావాలనుకునేటువంటి వాళ్ళు చెయ్యండి, తప్పకుండా ఏదో సఫలీకృతులు అవుతారు అనేది కనపడుతూ ఉన్నది. దూర ప్రయాణాలు చేసేటప్పుడు ప్రయాణాల వలన కాస్త నష్టము అనేటువంటిది ఉంది కాబట్టి అవసరమైతేనే ఫోన్ల ద్వారా తెలుసుకొని అవసరాన్ని బట్టి చెయ్యండి, మేలు జరుగుతుంది అనేటువంటిది ఇక్కడ కనపడుతూ ఉన్నది. అంతేకాకుండా ఇంట్లో ఎవరైనా అనారోగ్యముగా ఉండేటువంటి వాళ్ళు ఉంటే పూర్తి ఆరోగ్యవంతముగా మేలు కావటానికి కూడా అవకాశాలు ఉన్నాయి. ఏది ఏమైనా మీ వ్యక్తిగతమైనటువంటి జాతకం అనేటువంటిది చాలా అవసరము, అది చూసుకోండి. రాజకీయాల్లో ఉండేటువంటి వాళ్లకు యథావిధిగా ఉంటుంది. అలాగే కళలకు ప్రాధాన్యత ఇచ్చేటువంటి వాళ్లకు యథావిధిగా ఉంటుంది. ఇది ఈ రాశి వాళ్ళు చేసుకోవాల్సినటువంటి విధి విధానాలు అని తెలియజేస్తూ జయోస్తు.